దెబ్బ ఉచ్చా ఉందే దాంట్లో మరి వచ్చినారు అనుకుంటున్నా.
రా తీద్దురా, నేను పట్టుకుంటా.
ఎక్కడ పోయి పుల్లల్లో పడింది అది? నేను పోతున్నా, నా భయం చూడండి కూడా పోతున్నా.
నేనున్నా కదా. కాలు పట్టుకుని ఆడ మిడిల్లో ఉంది, అటు తిప్పేసేయి కొంచెం. ఆ మిడిల్లో లాగేసాను నేను. అంతా ఉంది ఉండు.
ఏమంటే రాలేదు.
ఆడ వరకే ఉన్నట్టుంది లోపల. లోపల ఉంది చూడు. ఏ ఉండు, కర్ర తీసుకున్నానా? ఏ
తీస్తుంది చూడు.
ఉండు.
కలిసిందే జరుగుతుంది.
రాసిపోమ్మా కాయలు మరి లాస్ట్ మనగా రాసిపోయి
ఏం తగ్గుతుంది.
కానీ పోతే కానీ
తిను పైసలు పది
ముప్పై ఐదు ఇస్తా కాలికే పైన ఉంది మా మూడు వందల గ్రాములు.
వద్దులే, డబ్బులు ఇటీ ఇటీ అక్క ఇటీ ఇరవై ఇస్తా, వంద ఇస్తా, ఎనభై అది కానీ వస్తుంది.
పోయినప్పుడు ఎంత? ఇరవై ఐదు రాదు, ఇరవై ఐదు రూపాయలు రాదు కాయ, కాలికే పైన ఉంది. బిడ్డ కానీ వేసుకోమ్మా ఓమ్మా. ఆమె బిడ్డ పో లేట్ అయితే వ్యాపారం
వేరే మంచి
బాగుంటుంది, పర్వాలేదు.
కానీ మళ్ళా
ఎంతకు ఏంది గట్టిగుంది?
గట్టిగా పరగొడతా చిన్న పరగొడతా
నువ్వు బిస్కాడేస్తావు, ఉండు వస్తాడు.
నా బిడ్డ రావాలి పరగొట్టు కోసుకొని తీసుకోరా, ఇబ్బంది ఏం లే. దాంట్లో బేగాకిరి మా తేమ
పురుగులు
ఎక్కడ
పురుగులు.
మొన్న ప పన్నెండు ప్రశాంత్ రెడ్డితో కూడా మాట్లాడినా, ఏ ప్రభాకర్ రెడ్డి భార్యతో.
ఏంది మాకు అర కేజీ.
అడిగే ముప్పై రూపాయలమ్మా అడిగి చేసుకో
ఎంతకు ఎంతకు? ఇరవై ఐదు ఇస్తా నేను.
అడిగే ఈర్లు ఈర్లు
అంటవే నాకు డబ్బులు దండగైతుందిలే.
ఇయ్యవా?
చేమలు ఇప్పుడు పదకొండు చూపిస్తా అని చెప్పిన నేను నేను కాయ ఇదా ఇప్పుడు కాదు.
పుట్టి పురుగులే ఉండయి. పురుగు కాదు, మేము ఎర్ర వాళ్ళం కానీ.
ఇదో పగలగొట్టే చూపిస్తాను నేను
చూసినా
సీతాఫలం అమ్మేదానికి లేదు ఇప్పుడు.
ఇదే పగలగొట్టి చూపిస్తాను చెప్పరా నీకు కదా.
అదే కూడా పగల కొట్టు.
పగలగొట్టి చూపిస్తా ఇక చూడు.
దాంట్లో లేవులే.
ఓ రే చూస్తున్నా అన్ని కూడా పురుగులు
లేవు ఉండబట్టే అన్ని పురుగులు ఏం దగ్గర.
కాదు, ఈ కాలము తినాలనిపిస్తుంది కానీ అమ్మేదానికి లేదు.
ఎన్ని కాయలు అను వస్తుంది కానీ ఇరారు.
అయితే ఇంకా మనం ఏడ తింటామా అయ్యా?
అలా అస్సల్లా అస్సు వద్దు
బాగుంది మాది.
వద్దులే నాయన.
మా వద్దు, మాకు అర్థమవుతుంది లేక వద్దులే.
ఓ డెబ్బై తెచ్చి పని
ఏంది అర కేజీ అంటే ముప్పై అంటున్నాడు.
అంతే, కేజీ అయితే
ఇవా రాకుండా దాచిపెట్టుకో,
సరే.
ఇద్దా జాలే.
దాచిపెట్టుకో.
అరటిపండ్లు ఇవా? రెండు డజన్.
పోదాం తెచ్చామా
మళ్ళీ ఆడేసుకుంటా ఒకటి.
వేసుకున్నా కానీ బియ్యం కానీ పో లేట్ అయింది.
అసలు వేసినట్లేవే.
వేసినారు బాబాయ్ కడుతున్నా బాబాయ్.
కట్టినా
యాడ తాడు ఆ పక్క ఇక్కడ తాడు ఇప్పుడు ఏడేసిన నీకు ఇచ్చిన తాడు ఇప్పుడు
నాకు ఇలా నువ్వు ఇలా కట్టుకుంటాను, నువ్వు అన్నాడు బెస్ట్ చూడు మళ్ళీ.
ఐదు కట్టు కానీ పని కానీ బియ్యం కానీ లేట్ అయింది పోవాలా.
అరటిపండ్లు ఇవా?
అటు రావమ్మా అరవై రూపాయలు చేస్తా అరవై రూపాయలు.
కాదు ఆయన ఈయననే
బాయ్ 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 బాయ్. ఆమె లెక్క రావద్దు.
ఎవరా ఎవరామా?
యాభై ఒక ఆమె కేజీ యాపిల్ ఆమె
రుచిగా ఉన్నాయి అని.
మర్చిపోయినా.
పదహారు వస్తా
అయ్యా ఈ ఇరవై ఐదుకు మాకు
ఏడో వస్తాయమ్మా ఇరవై ఐదుకి మీద ఆడు ఇస్తారు ఇరవై ఐదు కూడా
అలా ముసలామ అడుగుతుంది. ముసలామ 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 అడుగుతుంది.
బాగుండేలే.
ఎవరు
చిన్నగా పొద్దుదాకా కూడా ఆగుతుంది.
గంట లేట్ చేయకండి పో.
ఇంకో డ్రైవర్ ఎటు పోయిండయ్యా? ఆయన రావడం లేదే.
సొంతం చేసుకున్నాను. ఎట్లా?
జగన్ హయాంలో జగన్ హయాంలో ఆయన ఎవరు చాలా దెబ్బలు అయ్యా. నిన్న కాలు పట్టలేదు చాలా.